హాయ్, హలో, మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ నందం. ఈరోజు మీతో చాలా విషయాలు ముచ్చటించాలని చెప్పి నేను వచ్చాను. అయితే మీకు అన్ని విషయాలు తెలిసిన విషయాలే అయినా ఈ కామన్ మ్యాన్ ఎందుకు చెప్పబోతున్నాడు అని చెప్పి మీరు ఆలోచించవచ్చు. అయితే ఎందుకు చెప్పబోతున్నానంటే 10 ఏళ్లుగా నడిచిన విషయాలు ఇప్పటికిప్పుడు జరిగే విషయాలు మాత్రమే మనకు గుర్తుంటాయి. 10 ఏళ్లుగా ఒక సివిక్ ఒక వరుస క్రమంలో మనం మాట్లాడుకుంటే చాలా విషయాలు తెలుస్తాయి. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉండి మళ్ళీ ఇప్పుడు ఎన్నికలకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ 10 ఏళ్ల కాలంలో రెండు ప్రభుత్వాలు, అంటే ఒక పక్క తెలుగుదేశం పార్టీ 5 ఏళ్లు పరిపాలించింది, ఆ తర్వాత ఇప్పుడు ఆ 5 ఏళ్లుగా మన వైఎస్ఆర్సీపీ పరిపాలిస్తూ వస్తుంది. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి సంబంధించి కానీ దేశానికి సంబంధించి కానీ ప్రజలు చాలా సీరియస్ గా ఆలోచించి ఓటేయాల్సిన సమయం వచ్చింది. అదేవిధంగా రాజ్యాంగము, అదే మన హక్కులు, ప్రాథమిక హక్కులు ఇవన్నీ కూడా ఏడపోతాయో ఏడ ఉంటాయో అని చెప్పి అనుమానంతో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో వాస్తవాలు ఏంది అని చెప్పి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రధానంగా ఈ కేంద్ర ప్రభుత్వం దాదాపు 10 నయవంచన వంచించే విధంగా, ప్రజల్ని వంచించే విధంగా విధానాలు తీసుకొచ్చినాయని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం పత్రికల్లో కానీ, ప్రముఖులు కానీ, మేధావులు కానీ, ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల వరకు కూడా ఇట్లాంటి పరిస్థితి మాట్లాడుతూ వస్తున్నారు. ఈ పరిస్థితుల్లో నిజానిజాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దామని చెప్పి చిన్న ప్రయత్నం. కాబట్టి ఈ విషయాలు మీరు తెలుసుకున్న వెంటనే అందరికీ చేరేయడం అంటే షేర్ చేయడం మీ భాషలో. కాబట్టి షేర్ చేసి అందరికి మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తూ అసలైన విషయంలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు విషయం ఏమంటే ఈ 10 ఏళ్ల కాలంలో జరిగింది ఏంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం సపోర్టుతో కేంద్ర ప్రభుత్వం చాలా విషయాల్ని మనకు దాచిపెట్టి వ్యవహరించింది అనే విషయాన్ని మనం చెప్పుకోక తప్పడం లేదు. ఇప్పుడు మనకు మామూలుగా మనం గ్యాస్, మనకి మనం వండుకునే గ్యాస్, సామాన్యులు ఉపయోగించే గ్యాస్ మామూలుగా మనం 10 ఏళ్లకు ముందు దాదాపు 410 రూపాయలు మాత్రమే ఉంది. అది ఈ రోజు 1200 రూపాయలకి పెరిగింది. ఆ 1200 రూపాయలు పెరిగింది. ఎన్నికలు వస్తుంది కాబట్టి అది ఒక 200 రూపాయలు తగ్గించారు ఈ మధ్య కాలంలోనే. ఆ విషయం మీకు తెలుసు. ఆ తర్వాత పెట్రోల్ విషయానికి వచ్చినప్పుడు ఆ పెట్రోల్ కూడా దాదాపు 70 రూపాయలు, 70-72 రూపాయలు మధ్యలో ఉంది. ఆ 72 రూపాయలు కాస్త ఇప్పుడు 112 రూపాయలు, ఇప్పుడు 110 రూపాయలు, మళ్ళీ 2 రూపాయలు తగ్గించారు. ఎందుకంటే ఎన్నికల కోసమే తగ్గించారు. ఆ విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా గోధుమ పిండి, కందిపప్పు, ఇంకా నూనెలు ఇవన్నీ కూడా మనం చూసినామంటే చాలా, గోధుమ పిండి అయితే 30 రూపాయలు ఉంది, 60 రూపాయలు అయింది. కందిపప్పు 75 రూపాయలు ఉంది, దాదాపు 200 రూపాయలు అయింది. ఇంకా రకరకాల మనం రోజువారీ ఉపయోగించే వస్తువులంతా కూడా చాలా విపరీతంగా మనకి తెల్లగడ్డ తెలుసు, దాదాపు ఓ రైతు పండించి మనకి అందించేటప్పుడేమో దాదాపు 40 రూపాయలు 50 రూపాయలు కూడా అమ్మింది. ఈ మధ్యకాలంలో 400 రూపాయలకు వెళ్ళింది. ఆ విషయం మనం చూసాం. ఇప్పుడు మనం సీరియస్ గా పట్టించుకోవాల్సిన విషయాలు ఏమంటే, ఈ ధరలకంతా పెరగడానికి కారణం ఏంది అని చెప్పి ప్రభుత్వం గతంలోనే చాలా విషయాలు బీజేపీ ప్రభుత్వం చెప్పుకొచ్చింది. అది ఏమంటే అది 100కి 100 రూపాయలు అబద్ధమని చాలా సందర్భాల్లో తేలిపోయింది. మామూలుగా ఏమంటే ఈ పెట్రోల్ ధర పెరగడానికి కారణం ఏంది అని చెప్పి వాళ్ళు చెప్పుకొచ్చింది ఏమంటే, అంతర్జాతీయ మార్కెట్ లో చాలా విపరీతంగా క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగిపోయినాయి కాబట్టి మేము తప్పని పరిస్థితుల్లో పెంచాల్సి వచ్చిందని చెప్పారు. అదే విధంగా ఇంకొక విషయం కూడా, గత ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం the petrol సంబంధించి సపరేట్ బాండ్లు కొనుగోలు చేసింది. దాన్ని కూడా దాని వల్లనే మేము అప్పులు కట్టాల్సి వచ్చింది, దాని ఫలితంగానే ధరలు పెంచాల్సి వచ్చిందని చెప్పి చెప్పుకురావడం జరిగింది. అట్లా నిజమా కాదా అనే విషయాన్ని మనం లోతుల్లోకి వెళ్ళి చూడాలి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ధర మామూలుగా పెరిగిందా లేదా, వాస్తవంగా పెరిగిందా లేదా? 2014 ఆ ప్రాంతంలో క్రూడ్ ఆయిల్ ధర ఎంత ఉంది అని చూసినప్పుడు డాలరు ఆ బ్యారెల్ $110 ఉన్నింది, $110 ఉన్నింది. అది 2014 నుండి తగ్గుతూ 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 వచ్చి $76 పడిపోయింది, పడిపోతూ వచ్చింది అప్పటి నుండే. అంటే అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉంది చూడండి. ఇంత అన్ని డాలర్లు బ్యాలర్ రేట్ తగ్గినా అయితే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గలేదు. అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పారు వాళ్ళు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్రోలు అప్పులు చేసింది, పెట్రోల్కి సంబంధించిన అప్పులు కట్టడానికి సరిపోయింది. అది వాస్తవంగా ఎంత అని మనం చూస్తే మొత్తం 1,00,000 కోట్ల రూపాయలు అని చెప్పి తేలింది. 1,00,000 కోట్ల రూపాయలకు సంబంధించి మా వీళ్ళు ఎంత ప్రజల దగ్గర నుండి ఈ 10 ఏళ్ల కాలంలో రకరకాల జిఎస్టి రూపంలో కానీ లేకపోతే రకరకాల పన్నుల రూపాలు కానీ ఎంతెంత వసూలు చేశారు అని చెప్పి మనం లోతుల్లోకి వెళ్ళి మనం చూడడం కానీ ప్రారంభిస్తే, ఈ మామూలుగా ఏమంటే పెట్రోల్ పైన పన్ను దాదాపు 9.48% నుండి దాదాపు 19.98% పెంచారు ఒక్క పెట్రోల్ ధర మీద. ఆ తర్వాత డబల్ చేశారు. ఇప్పుడు మనకి ఈ ప్రభుత్వం డబల్ ఇంజిన్ సర్కార్ కదా ఆ పేరుకే చెప్పడము. అయితే వాస్తవంగా ఏం సేవల్లో డబుల్ ఇంజిన్ సర్కారు సేవల్లో కనబడలేదు, కానీ పన్నుల్లో మాత్రం డబుల్ చేశారని మాత్రం పెట్రోల్ విషయంలో మనకు కనబడుతుంది. అదేవిధంగా డీజిల్ విషయంలో డీజిల్ మాత్రం డబుల్ కాదు, 5 ఇంతలు పెంచినారు. 5 టైమ్స్ ఏకంగా 5 టైమ్స్ అంటే ఆ 3.56% నుండి 5.58% పెంచారు. 3.56% నుండి 15.58% పెంచారు. ఇట్లా దీన్ని మాత్రం 5 టైమ్స్ పెంచారు. కాబట్టి దాని ధరలు ఎట్లా పెరిగాయి అనే దానికి మనం పెట్రోల్ డీజిల్ విషయంలో మనం చూసాం. దాన్ని దాదాపు పెట్రోల్ డీజిల్ ధర అయితే ఇంకా తక్కువగా ఉన్నింది. ఈ రోజు మనం 100 రూపాయలు పెట్టి కొనే పరిస్థితి వచ్చింది. దీని ఫలితంగానే ఈ రోజు మొత్తం అన్ని రకాల ధరలు పెరగడంతో పాటు దాని మీద జిఎస్టి వేరే అదనంగా మామూలుగా మనం 15% నుండి 18% వరకు ప్రతి వస్తువు మీద జిఎస్టి చెల్లిస్తూ వస్తున్నాం. దాంతోపాటు ఎవరైతే తయారు చేస్తారో వస్తువు వాళ్ళు విపరీతంగా ధరలు పెంచుకోవడానికి కూడా అవకాశం ఏర్పడింది. ఎందుకంటే వాళ్ళకు సాకు ఏంటంటే ఆ పెట్రోల్ డీజిల్ రవాణా ఛార్జీలు పెరిగాయి, దాంతో పాటు ఉత్పత్తి ధర పెరిగింది. కాబట్టి ఈ సాకుగా చూపించి విపరీతంగా ధరలన్నీ కూడా పెరగడానికి ప్రధానమైన కారణంగా మనకు కనబడుతుంది. ఇప్పుడు కొన్ని విషయాలు మనం కానీ లోతుల్లోకి వెళ్ళి చూస్తే ఆ గ్యాస్ కు సంబంధించి 410 రూపాయలు ఉన్న గ్యాస్ ని 1200కు పెంచారు. అంటే కారణం ఏంది అని చూస్తే వాళ్ళు మనకు సబ్సిడీ ఇస్తున్న సబ్సిడీని ఎత్తేసారు కాబట్టి అంతగా పెరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం కూడా మనం దాచిపెట్టకుండా కొన్ని విషయాలు చెప్పుకోవాల్సి ఉంది. ఏమంటే మనం కార్లు ధనవంతులు వాడతారు కదా కార్లు, ఆ కార్లకు మాత్రం దాదాపు జిఎస్టి అయితే 18%, సామాన్యులు వాడే ప్రతి వస్తువు మీద 15 నుండి 18% విధించారు. మామూలుగా మనం మహిళలు నాప్కిన్స్ వాడే వస్తువు మీద కూడా జిఎస్టి వేసేసారు. అంటే ప్రతి వస్తువు ఒక వస్తువు ఆపడానికి లేదు. అయితే ఇంకొక లెక్క కూడా చెప్పాలి, అసలు అదే పెట్రోల్ ధర మీద మాత్రం జిఎస్టి లేదు. వేరే పన్నులు ఇతర పన్నులు వేసి జిఎస్టి వేస్తుంటే దాదాపు ఇప్పటికీ 100 రూపాయలు కూడా దాటి ఉండదు జిఎస్టి మాత్రం ఉండింటే. జిఎస్టి కాకుండా అదనపు పన్నులు వేసి దాన్ని మాత్రం చాలా ప్రజల దగ్గర దోపిడీ చేసే పద్ధతుల్లో వ్యవహరిస్తా ఉంటారని చెప్పి మాత్రం రుజువైంది. ఆ తర్వాత ఇంకొక విషయం ఏమంటే అదే చెప్పారు కదా, ధనవంతులు వాడే వస్తువుల మీద ప్రధానంగా కార్ల మీద 4% మాత్రమే జిఎస్టి వేశారు. 4% మామూలుగా ప్రజలు నిత్యం వాడే వస్తువుల మీద మాత్రం 15 నుండి 18% అయితే ఆ ధనవంతులు వాడే ఆ వస్తువులు మాత్రం 4% వేశారు. అదేవిధంగా వజ్రాలు మామూలుగా సామాన్యులు ఎవరు వాడం, కోటీశ్వరులు మాత్రమే వాడతారు. దాని మీద 1.5% మాత్రమే వేశారు.
ఇట్లా ధనవంతులు వాడే వస్తువుల మీద మాత్రమేమో విపరీతంగా తక్కువ జిఎస్టి వేసి వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళకి మాత్రం నేరుగా సేవలు చేస్తుంది. ఈ విధానాన్ని బట్టే మనకు అర్థమైపోతుంది అసలు ఈ ప్రభుత్వం ఎవరికి ప్రత్యక్షంగా సేవ చేస్తుంది అనే విషయాన్ని ఈడ చెప్పకనే చెప్పుకొచ్చేస్తున్నారు. అదేవిధంగా ఇంకొక కొన్ని విషయాలు మనం కానీ చూసినామంటే ఇప్పుడు పెట్రోల్ వలన ఈ 10 ఏళ్ల కాలంలో ఎంత దోపిడీకి గురయ్యాము, ప్రభుత్వ ఖజానాలో ఎంత చేరింది అని చూసినప్పుడు ఒక పెట్రోల్ పన్ను వల్లనే 26.74 లక్షల కోట్లు, 1 రూపాయి 2 రూపాయలు కాదండి, లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలో చేరింది. 26.74 అంటే దాదాపుగా 27 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ ఖజానాలో చేరింది. అదేవిధంగా డీజిల్ ద్వారా 31.25% 25 కోట్లు కేంద్ర ప్రభుత్వానికి చేరింది. మొత్తం దాదాపు దీన్ని బట్టి చూస్తే 58 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖజానాలో జమ అయింది. అయితే ఇప్పుడు మనం కానీ లెక్కలు కానీ చూస్తే వీళ్ళు చెప్పినట్టు కాంగ్రెస్ వల్ల వచ్చిన ఖజానా ఎంత అని చూసినప్పుడు మనం కొన్ని విషయాలు మనకు అర్థమవుతుంది. అదేవిధంగా వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు ఈ కరోనా టైంలో మనకి ఇంజక్షన్లకు వాటికి ఖర్చు పెట్టినాము కాబట్టి తప్పని పరిస్థితుల్లో వీటి మీద పన్నులు వేయాల్సి వచ్చింది, ధరలంతా పెంచాల్సి వస్తుంది. అది నిజంగానే ఎంత ఖర్చు అయింది ఏమి అనే విషయాన్ని మనం మరింత లోతుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాస్తవంగానే కరోనా టైంలో ప్రభుత్వం దాదాపు బాగానే ఖర్చు పెట్టిందని మనం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే అది ఖర్చు పెట్టింది ఎంత అని మాత్రం లెక్క తీయాలి కదా. ఆ విషయం ఎంత ఖర్చు పెట్టినారు ఏమని నేరుగా మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. కోవిడ్ వ్యాక్సిన్ కి సంబంధించి 36,500 కోట్ల రూపాయలు రెండు టైములుగా వేసినప్పుడు ఖర్చు అయిందని చెప్పి లెక్కలు చెప్తున్నారు. అయితే ఒక్కొక్క విషయం ఏమంటే మొదటి విడత మాత్రమే అందరికీ ఉచితంగా వేశారు, రెండో విడత చాలా చాలా చోట్ల డబ్బులు వసూలు చేశారని చెప్పి పత్రికల్లో వచ్చాయి. కాబట్టి రెండో విడత మాత్రం చాలా లోపభూయిష్టంగా జరిగింది అనేది వాస్తవం. ఆ తర్వాత ఇంకొక విషయం కూడా, ఈ వ్యాక్సిన్ విషయంలో మన దేశానికి సంబంధించి సీరం వ్యాక్సిన్ కంపెనీ వాళ్ళ ద్వారా వాళ్ళు దాదాపు 150 రూపాయలకి అమ్మాల్సిన వ్యాక్సిన్ ధరని 700 రూపాయలకి అమ్ముకున్నారని చెప్పేసి కూడా ప్రచారం జరిగింది. దాంతో వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు కూడా పోగేసుకునేసినారు ఆ సీరం వ్యాక్సిన్ వాళ్ళు. ఆ వ్యాక్సిన్ అమ్ముకోవడం ద్వారా వాళ్ళు కూడా ఎక్కడో అట్టడుగున ఉన్న వాళ్ళు ప్రపంచంలోనే కుబేరుల జాబితాలోకి సీరం వ్యాక్సిన్ కంపెనీ వాళ్ళు చేరిపోయినారని చెప్పేసి కూడా ఆ పత్రికల్లో రావడం మనం చూసాం. అదే విధంగా ఇప్పుడు మనం ఆ లెక్కలంతా కూడా వాస్తవంగా వీళ్ళు చెప్పింది మేము ఇంతంత సేవ చేసాం, ఇంతంత ఖర్చు పెట్టేసినాం కాబట్టి ధరలంతా పెంచాల్సి వచ్చింది అని చెప్పి చెప్పుకొచ్చారు అని మనం అనుకున్నాం కదా. ఈ దీని ద్వారా ఎంత ఖర్చు అయింది అని మనం కరెక్ట్ గా చూస్తే ఇప్పుడు పెట్రోల్ బాండ్ల కోసం లక్ష కోట్లు, 1,00,000.3 కోట్లు, 0.03 కోట్లు ఖర్చు అయింది. ఆ తర్వాత వ్యాక్సిన్ కి 36,500 కోట్లు ఖర్చు అయింది. అదేవిధంగా ఈ కరోనా టైంలో నుండి కూడా మనకి బియ్యం ఆ పేదవాళ్ళకందరికి కూడా దాదాపు 80 కోట్ల మందికి ప్రజలకి బియ్యం పంపిణీ చేశారు. దీనివల్ల కూడా మనకి భారం పెరిగింది. అదే గరీబ్ యోజన పథకం, ప్రధానమంత్రి గరీబ్ యోజన పథకం కింద మొత్తం ఈ 10 సంవత్సరాల కాలంలో మధ్యలో అంటే ఈ కరోనా టైంలో 4.6 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు అని చెప్పి చెప్పుకురావడం లెక్కలు చెప్తున్నారు వాళ్ళు. అయితే మొత్తం ఈ ఖర్చు అంతా కూడా ఎంత అయింది, ఇదేదో పెద్ద ఖర్చు అయిపోయి ఉంటుందా, ఎన్ని లక్షల కోట్లు అయిపోయి ఉంటుంది అని మనం లెక్కలు చూస్తే మొత్తం 6 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఇదే వాస్తవమైన లెక్కలు. వాస్తవంగా ఈ సంఖ్యను చూస్తే మాత్రం 6 లక్షల కోట్లు అబ్బా పెద్ద ఎత్తున ఖర్చు అయిందని చెప్పి అనుకోవాల్సిందే. అయితే ఈ పెట్రోల్ ధరలు, జిఎస్టి, దీనిపైన ఇవన్నీ కూడా ప్రజల మీద వేసిన సెస్సులు ఇవన్నీ కూడా మనం ఒక్క పెట్రోల్ మీద డీజిల్ మీద లెక్కలు చూస్తేనే వాళ్ళు మొత్తం కేంద్ర ప్రభుత్వం ఎంత వసూలు చేసింది అని చూస్తే మొత్తం 58 లక్షల కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుండి ప్రభుత్వ ఖజానాకి చేరిపోయిందని మాత్రం ప్రభుత్వ లెక్కలే చెప్తా ఉన్నాయి. అదేవిధంగా దీంట్లో మొత్తం వీళ్ళు చెప్పిన లెక్క ఏమో మొత్తం చూస్తే 6 లక్షల కోట్ల రూపాయలు ప్రజలకి సేవల రూపంలో, అంటే ఈ పెట్రోల్ బాండ్లకి అప్పులు తీర్చడానికి, వ్యాక్సిన్ వేయడానికి 36,500 కోట్లు, గరీబ్ యోజనకి 4 లక్షల కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. ఇవన్నీ లెక్కలు తీస్తే 6 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అయింది. అయితే ప్రభుత్వ ప్రజల దగ్గర నుండి వసూలు చేసిన డబ్బులేమో చూస్తే 58 లక్షల కోట్ల రూపాయలు. అంటే 6 లక్షల కోట్ల రూపాయలు 58 లక్షల కోట్ల రూపాయలతో తీసేస్తే ఎంత అవుతుంది? 52 లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి ఒక పెట్రోల్ డీజిల్ ద్వారా మాత్రమే మిగిలింది. దీని ఫలితంగా మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రైతులకు సంబంధించిన ఆ పంటలకు సంబంధించి పండించే రేటు కానుండి, ప్రభుత్వ పరిశ్రమల్లో తయారు చేసే వస్తువులు కానుండి మొత్తం అన్ని ధరలు కూడా విపరీతంగా పెరగడానికి కారణభూతంగా మనకు కనబడుతుంది. కాబట్టి వీళ్ళు చెప్పేదంతా 100కి 100 పాళ్ళు అబద్ధమని చెప్పి రుజువైపోయింది. ఇది ప్రజలకి చేసిన నయవంచనగా అధిక మన దేశంలో ఉండే మేధావులు, అదేవిధంగా ఆలోచన పరులు, ఇప్పుడు చెప్తున్న ప్రతిపక్షం ఇండియా కూటమి కూడా ఆ విషయాన్ని చెప్పుకొస్తా ఉంది. కాబట్టి ప్రజలారా మీరు కూడా ఆలోచించి ఈ తీర్మానం చేయాల్సిన ఓటు విషయంలో తీర్మానం చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు వేసే ఓటు చాలా అమూల్యమైంది, పవిత్రమైంది, చాలా విలువైంది. కాబట్టి ఆలోచించి ఓటేయాలని మాత్రం నేను చెప్తున్నాను. ఎవరికి ఓటేయాలని నేను చెప్పకూడదు, చెప్పడం లేదు కూడా. కాబట్టి మీ ఆ విషయాన్ని మీకే వదిలేస్తున్నా. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ నందం.